శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. జీవితం లోపల మనం ఎదుగుతున్నామంటే దాని వెనకాల ఎవరో పరిశ్రమతోటి మనల్ని కాపాడుతున్నారు, ఎవరో మనల్ని చాలా చాలా తెలియకుండా అప్రత్యక్ష రూపంలో సహకారం చేస్తున్నారు. దాన్ని మనం ఆశీర్వాదం కూడా అంటుంటాము. అది గురు అనుగ్రహం ఆ రకంగా ఉంటుంది. గురువు అనుగ్రహం ఉండాలంటే గురుకి సంబంధించి చాలా జ్ఞానాలు ఉన్నాయి, గురువుకి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. కానీ గ్రహాల్లో కూడా దేవగురు బృహస్పతి ఎప్పుడు ఏ రాశి వారికైనా కావచ్చు, ఏదైనా మంచి చేయాలనే ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భావ అనుసారంగా దాని ఫలితాలు మారుతుంటాయి. ఇప్పుడు దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. ఫోర్టీన్త్ మే రోజున ఇది జరిగింది. మనం కొద్దిగా సమయం అవైలబుల్ లేకపోవడం వల్ల కొద్దిగా మనం లేట్ చేయడం అవుతుంది. చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ఈసారి మిథున రాశిలో వెళ్ళిన తర్వాత రాహు కూడా రాశి పరివర్తన చేసుకోవడం జరుగుతుంది. రాహు కుంభరాశిలో, మిథున రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ గోచర సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా చాలా ముఖ్యంగా ఉండబోతుంది ప్రతి ఒక్క వ్యక్తి కోసం. రాహు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం నవమ పంచమ యోగం ఉండబోతుంది. కాబట్టి ఈ గోచర సమయకాలం ప్రతి ఒక్క వ్యక్తికి చాలా విశేషంగా అయితే ఉండబోతుంది. అని రాబోయే రోజుల్లో దీని ప్రభావం యావత్ ప్రపంచం పైన, హిందూ ధర్మం పైన చాలా ప్రతిష్టంగా ముందుకైతే వెళ్ళబోతుంది. చాలా బలంగా అయితే రాబోయే రోజుల్లో హిందూ సంబంధు సంస్కృతికి సంబంధించిన విషయాల లోపల చాలా ముందుకు వెళ్ళ వెళ్ళడంతో పాటు ఇతర దేశ సహకారం కూడా మనకు చాలా పొందబోతున్నాము. మన కల్చర్ లోపల చాలా డెవలప్మెంట్ అయితే కాబోతుంది. ఇత పూర్వం ఎవరైతే మనల్ని చాలా చాలా మోసం చేశారో అలాంటి వ్యక్తుల పైన కూడా మనం చాలా ప్రతిస్పర్ధతోటి ముందుకు వెళ్ళబోతున్నాము. ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిన వెళ్ళిన మిథున రాశిలో వెళ్ళిన తర్వాత ప్రత్యేకంగా గురు సప్తమ దృష్టి సంబంధం ఏదైతే ఉందో మూల త్రికోణ స్థానం పైన ఉండబోతుంది, అంటే ధనుసు రాశి పైన ఉండబోతుంది. ధనుసు రాశి కనుక బలంగా ఉన్నట్లయితే, గురు సంబంధం ఉన్నట్లయితే ఇక పర్వాలేదు, అన్ని చోట్ల మంచి జరుగు తప్పకుండా మంచి జరుగుద్ది. ఒరిజినల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందుకు వెళ్తారు, ఎవరైతే డూప్లికేట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా రాబోయే రోజుల్లో వెనకపడి తీరుతారు. దీని ప్రభావం ప్రతి ఒక్క రాశికి వేరే వేరేలా ఉంటుంది. ఈ మధ్య సమయకాలంలో ఏంటంటే మళ్ళీ అక్టోబర్ నెల లోపల దేవగురు బృహస్పతి అతిచారి వేగం లోపల కర్కటక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మళ్ళీ డిసెంబర్ ఆ సమయకాలం లోపల మళ్ళీ వెనకకు రాబోతున్నాడు, మళ్ళీ మిథున రాశిలో వచ్చి తీరుతాడు. దాదాపు చూసుకున్నట్లయితే ఈ నెక్స్ట్ ఇయర్ జూన్ లో వరకు ఉండబోతున్నాడు.
జూన్ నెల వరకు అయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా కొన్ని భావానుసారంగా గురు బలం పొందబోతున్నారు. కొన్ని రాశుల వారికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, మిగతా భయపడాల్సిన అవసరం లేదు. గురుకు సంబంధించిన కొన్ని దానాలు ప్రతి ఒక్కరు చేసుకోవడానికి ప్రయత్నించాలి. గురు అనుగ్రహం కోసం నేను ఇంతపూర్వం చెప్పడం జరిగింది గురు బలం ఎలా పెంచుకోవాలని, అది మీరు చేసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు మీ రాశి కోసం ఈ గురు బలం ఎలా ఉండబోతుంది, గురు రాశి పరివర్తన బలం మీకోసం ఎలా ఉండబోతుంది చూసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. Mithuna rasi. Mithuna rasi కాలచక్రం లోపల మూడో రాశి. ఈ మిథున రాశిలోనే దేవగురు బృహస్పతి గోచరం రాబోయే రోజుల్లో జరగబోతుంది. అది ఆల్రెడీ మొదలైంది. కానీ దీని ప్రభావం వీళ్ళకి జూన్ నుంచి మొదలవుద్ది. జూన్ నెల నుంచి వీళ్ళకి మొదలవుద్ది. మధ్యలో మొదలవుద్దా అంటే మొదలు ఉంటుంది ప్రభావం, కానీ దీని ప్రభావం వీళ్ళు జూన్ నుంచి చాలా ఎక్కువగా చూడగలుగుతారు. ఎందుకంటే సూర్యుడు కూడా రాశి పరివర్తన చేసుకొని ద్వాదశ స్థానంలో గోచరం ఉంది కదా, కొద్దిగా పాపగ్రహ పాపకర్తరి యోగం, పాపగ్రహాల సంబంధం ఇది మీతోటి అవుతూ ఉంటుంది, తెలుసుకోండి. ఇంకొక విషయం కనుక మీరు పరిశీలించినట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల మీరు మిథున రాశి వారు దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి కనుక చూసుకున్నట్లయితే జీవితం లోపల రకరకాలుగా అనుభవాలు చూడడం జరిగింది. జీవితం లోపల రకరకాలుగా అనుభవాలు చూడడం జరిగింది. అది జీవితం లోపల మనం ఒక జ్ఞానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వాదశ స్థానం ఇది జ్ఞానస్థానం.
ఐదో స్థానం కూడా జ్ఞానస్థానం. ద్వాదశ స్థానం చాలా ఏకాంత జ్ఞానం ఉంటుంది. ఐదో స్థానం ఈ జ్ఞానం ఎలా ఉంటుందో తెలుసా? అందరితో సామూహికంగా కూర్చొని చర్చించుకోవాలి. కానీ ద్వాదశ స్థానం జ్ఞానం ఏదైతుందో అది ఏకాంతంగా కూర్చొని మనంత మనం సాధించాలి. దాన్నే మనము సాధన, అనుష్ఠానము, ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల గురించి పరిశోధన చేయడం అంటాం దాన్ని. దాన్ని మనం ఆత్మచింతన అంటుంటాం. ఇది రాబోయే రోజుల్లో చేశారంటే గతంలో చేయడం జరిగింది మిథున రాశి వారు. కానీ గురు బలం ప్రెజెంట్ ఇప్పుడు రాశిలో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. సప్తమాధిపతి అలాగే దశమాధిపతి కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మీ రాశిలో గోచరం జరుగుతుంది. రెండు కేంద్రాల రెండు కేంద్ర స్వామి మీ రాశిలో ఉండడం ఇది చాలా మంచి యోగం. అందులో ఈ దేవగురు బృహస్పతి ధర్మ త్రికోణం లోపల గోచరం చేయడం రాబోయే రోజుల్లో మిథున రాశి వారి జీవితం లోపల ఒక మాటలు చెప్పాలంటే, ఒక వ్యక్తి ధర్మపరంగా బ్రతికిన తర్వాత ఆ వ్యక్తికి ఎలాంటి జీవితంలో అవసరాలు ఉంటాయో ఆ అవసరాలు రాబోయే రోజుల్లో తీరబోతున్నాయి. బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యతలు రాబోయే రోజుల్లో వీరు తీర్చుకోబోతున్నారు. అదేదైనా కావచ్చు. ఎందుకంటే బాధ్యత మనం కేవలం ఒక్కటే అని చెప్పలేము. బాధ్యత ఒక వ్యక్తికి రకరకాలుగా ఉండగలుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి విద్యార్థి అయి ఉంటాడు, ఒక వ్యక్తి నాన్న అయి ఉంటాడు, ఒక వ్యక్తి గురువు అయి ఉంటాడు, ఒక వ్యక్తి ఒక ఉద్యోగస్తుడై ఉంటాడు, ఒక వ్యక్తి ఒక వ్యాపారస్తుడై ఉంటాడు. కానీ వీళ్ళ ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యత వేరే వేరేలా ఉంటుంది. మనం ఒక్కటేం చెప్పలేము ఇలా ఉంటుందని. కానీ వీళ్ళ బాధ్యత ఏదైతే ఉంటుందో అది వీళ్ళు చాలా సక్రమంగా చాలా బాగా చేయగలుగుతారు. ఇంత పూర్వం వీళ్ళు ఏదైతే ప్రయత్నించారో చేయాల్సిన పని కోసం అది అవ్వలేదు. కానీ రాబోయే రోజుల్లో తప్పకుండా అది అయి తీరుద్ది. దేవగురు బృహస్పతి రాశిలో గోచరం చేయడం చాలా మంచిది. దిగ్బలి స్థాన బలం పొందాడు దేవగురు బృహస్పతి ఇక్కడ. దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, గురుగ్రహం అనుగ్రహం ఉండడం వల్ల ఈ సమయాన్ని అస్సలు వృధా చేయకండి, టైం వేస్ట్ అస్సలు చేయకండి. ప్రత్యేకంగా ఏంటంటే మామూలు మిథున రాశి వారి దగ్గర ఒక మైనస్ పాయింట్ తెలుసా, కొద్దిగా దగ్గర బద్ధకం ఎక్కువ ఉంటుంది, అసంతృప్తి ఎక్కువ పొందుతుంటారు. అంటే కొద్ది దాని లోపలనే చాలా ఇది చేస్తుంటారు. కాబట్టి నేను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే టైంని ఉపయోగించండి, టైంని ఉపయోగించి టైంని అస్సలు వృధా చేయకండి. ఏదైనా పని చేయాలనుకున్నట్లయితే అప్పుడే మొదలు పెట్టండి. దానికోసం మళ్ళీ ఏదైనా ముహూర్తం చూడడము అది ఇది చేయకండి. మంచి పని కోసం అప్పటిదప్పుడు మొదలు చేయండి, తప్పకుండా మంచి జరుగుద్ది. గురువు ఐదో దృష్టి ఐదో స్థానం పైన ఉండడం వల్ల మీ సంతాన జీవితం లోపల కొద్దిగా పాజిటివ్ చేంజెస్ జరగబోతున్నాయి. మీ సంతాన వ్యక్తిగత జీవితం లోపల మంచి జరగబోతుంది. వివాహ యోగం ఉన్నట్లయితే సంతానం జీవితం లోపల వివాహం జరగబోతుంది. దాంతోపాటు మీ సంతానం కెరీర్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం తీరబోతుంది. మీ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సబ్జెక్ట్ పైన చాలా చాలా మీరు ప్రయత్నిస్తున్నారు అది రీచ్ అవ్వడానికి, అది రాబోయే రోజులు రీచ్ అవుతారు. సాధకులు ఉపాసకులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు మంత్రసిద్ధి కలగబోతుంది. మంత్రం లోపల కొద్దిగా ఆసక్తి ఇంకా పెరగబోతుంది. సాధన చాలా చక్కగా చేయబోతున్నారు రాబోయే రోజుల్లో. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాహుకేతు కూడా రాశి పరివర్తన జరగబోతుంది. దీని ప్రభావం కూడా వేరే వేరేలా ఉంటుంది.
ఇంకొక విషయం తెలుసుకోండి, మీ భాగ్యస్థానంలో రాహు గోచరం ఉంది. భాగ్యస్థానం లోపల రాహు గోచరం ఉన్నది. రాహు అలాగే దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం, ఇది చాలా బాగుండబోతుంది. యాత్రలు రాబోయే రోజుల్లో ట్రావెలింగ్స్ ఎక్కువ జరుగుతాయి. తీర్థక్షేత్రాలకు సంబంధించిన యాత్రలు ఎక్కువ అవుతుంటాయి. కుటుంబం లోపల కొద్దిగా శుభకార్యాలు అవుతుంటాయి. అలాగే ఎవరైతే గర్భవతి మహిళలు ఉన్నారో వాళ్ళకి సంతానం యోగం కనబడుతుంది. ప్రేమ జీవితం లోపల అది పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. దేవగురు బృహస్పతి ఐదో దృష్టి ఐదో స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే సాఫ్ట్వేర్ డెవలపర్స్ లోపల ఉన్నారో, ఏదైనా మీకు ఫైల్ ఏదైనా ఫీల్డ్ లోపల ప్రత్యేకంగా ఏదైనా ప్రాజెక్ట్ ఇచ్చి ఉన్నట్లయితే, ఇంత పూర్వం మీరు చాలా ప్రయత్నించారు అవ్వలేక వదిలేసినట్లయితే అది మళ్ళీ మొదలు పెట్టండి. ఇప్పుడు తప్పకుండా అయి తీరుద్ది. ఇప్పుడు తప్పకుండా అయి తీరుద్ది. ఇంకొక విషయం, దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే హెల్త్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కెరియర్ గురించి కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల చదువు గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల పాజిటివ్ చేంజెస్ తప్పకుండా జరగబోతున్నాయి. ప్రత్యేకంగా ఒక మాట చెప్పాలంటే దాంపత్య జీవితం సంబంధించిన విషయాల లోపల ఈ గురువు మంచి ఫలితాలు అయితే ఇచ్చే అవకాశాలు ఉన్న ఉండబోతున్నాయి. ఇక్కడ వివాహ యోగం కూడా కనబడుతుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఓన్లీ వివాహ యోగం అంటే చాలా మంది ఏంటంటే యోగం ఉంది, కానీ జాతకం లోపల దశ కూడా ఆ రకంగా ఉండాలి. జాతకం లోపల దశ అంతర్దశ కూడా ఆ రకంగా ఉన్నట్లయితే మీకు చాలా బాగా చాలా ఈజీగా అర్థం అవుద్ది. అని గురు సప్తమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం ఇది చాలా మంచి యోగము. ప్రత్యేకంగా సమాజం లోపల కొద్దిగా ప్రతిష్ట పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొద్దిగా కస్టమర్స్ రాబోయే రోజుల్లో మీ వ్యక్తిగత జీవితం లోపల పెరగబోతున్నారు. వ్యాపారస్తులకి బాగుండబోతుంది. అని గురువు సప్తమాధిపతి సప్తమ స్థానం పైన దృష్టి ఉండడం ఇది చాలా మంచి యోగము. ఇది ప్రత్యేకంగా మీ పార్ట్నర్స్కి అలాగే మీ దాంపత్య జీవితంలో మీ వైఫ్ లేకపోతే మీ హస్బెండ్కి వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళ వ్యక్తిగత పర్సనల్ జీవితం కోసంకి ఇది చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇక్కడ ఎవరి జాతకంలో అయితే బై బర్త్ జాతకం లోపల ధనుసు రాశిలో కనుక గురువు ఉన్నట్లయితే చెప్పాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత మీ జీవితం లోపల ఒక సరైన గురువు రాబోతున్నారు. గురు దగ్గర మనం వెళ్ళము, గురు సరైన గురువు మన మన దగ్గరనే వస్తారు. మనం ఏంటంటే సరైన గురు అనుకుంటాం, కాదు. సరైన గురు అంటే దానికి విశ్లేషణ చాలా ఉంది. కానీ నేను చెప్పాల్సిన ఒక మాట ఏంటంటే మీ జీవితం లోపల సరైన మార్గదర్శనం చేసే వ్యక్తి మీ జీవితం లోపల రాబోయే రోజులు అంటే జూన్ తర్వాత రాబోతున్నారు. ఈ దేవగురు బృహస్పతి తొమ్మిదో స్థానం పైన తొమ్మిదో దృష్టి ఉండబోతుంది. ధార్మిక క్షేత్రాల లోపల ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల కొద్దిగా బాధ్యత పెరుగుతుంది. నేను ఇంతకుముందు ఏం చెప్పా, బాధ్యత ఉంటుంది, నెరవేరుద్ది. కానీ ఇక్కడేం చెప్తున్నా, బాధ్యత పెరగబోతుంది. ఎందుకంటే చేసే పని ఆ రకంగా ఉన్న తర్వాత తప్పకుండా పనులు కూడా ఆ రకంగానే ముందుకెళ్తుంటాయి. సపోజ్ ఇప్పుడు మనం చాలా మంచి పని చేస్తున్నట్లయితే మనకి ఇంకా పని ఎక్కువ అప్పచెప్తుంటారు. మనం కనుక పని సరిగ్గా చేయలేకపోయినట్లయితే మనల్ని పక్కన తోసి వేరే వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ ఇది మీ చేతుల్లో ఉంది, మీరు ఏ రకంగా పని చేస్తారు అని. ఇంకొక విషయం చూసుకుంటే దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి తొమ్మిదో స్థానం పైన ఉండడం వల్ల మీ నాన్నగారి జీవితం లోపల ఎవరైనా Mithuna rasi వారు ఉన్నట్లయితే వాళ్ళ నాన్నగారి జీవితంలో కూడా కొద్ది మంచి జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీ ఫాదర్ ఏదైనా వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేసి తీరుతాడు. అని మీ ఎవరికైతే Mithuna rasi వారు ఉన్నారో వాళ్ళ జీవితం లోపల అంటే దేశ కాలమాన పరసాధారంగా జ్యోతిషం చెప్తున్నా కాబట్టి మీకు ఏదైనా తమ్ముడు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి తొమ్మిదో స్థానం పైన ఉండడం వల్ల తీర్థక్షేత్రాలతో పాటు తీర్థక్షేత్రాలతో పాటు భౌతిక జీవితం లోపల ఆనందాన్ని కూడా చాలా ఎక్కువగా అనుభవించబోతున్నారు. కొద్దిగా పేరు ప్రఖ్యాతల కోసం ఎవరైతే చాలా ప్రయత్నించుతున్నారో, చాలా రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు, అలాంటి వారు కూడా బాగుంది. రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారికి పర్వాలేదు, ఓకే గుడ్ నేను చెప్తాను, మరి అంత గుడ్ అయితే నేను చెప్పను. రాజకీయ క్షేత్రాల్లో ఒక పాయింట్ ఏం తెలుసా, Mithuna rasi వారి దగ్గర ఒక మైనస్ పాయింట్, తొందరపాటు ఎక్కువ చేస్తుంటారు. అది రాజకీయాల్లో వస్తున్నాడు, తొందరపాటు చేయకూడదు. పరిస్థితిని చూసుకొని చెక్మేట్ చేయాలి తప్ప తొందరపాటు మనకు నచ్చినప్పుడు ఏదైనా చేస్తే ప్రాబ్లమ్స్ అవుతాయి, అవి మనకు ముందుకు వెళ్ళవు. మీ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే అవి తగ్గుతాయి. గురుబలం పెరగడం వల్ల, అంటే ఒక వ్యక్తి గురుబలం వచ్చిన తర్వాత అవుతుందేమో తెలుసా, ప్రత్యేకంగా వ్యక్తి మైండ్ లోపల ఆలోచన విధానం మారుద్ది, కోపం తగ్గుతుంది, జ్ఞానం వైపు ముందుకెళ్తుంటాడు. తప్పప్పులు అవుతుంటాయి, కానీ తప్పులు జరిగాయి ఎందుకు, దాని గురించి ఆలోచన ఎక్కువ పెరుగుతుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే Mithuna rasi వారికి చాలా మంచి యోగం ఉంది. రాహు అలాగే గురువు సంబంధం నవమ పంచమి ఉండడం వల్ల ఇది మీకు సమాజం లోపల చాలా విఖ్యాతం ముందుకు తీసుకెళ్ళడానికి మంచి యోగం అయితే కనబడుతుంది. ఒకవేళ మీ జాతకంలో కూడా మంచి దశ అంతర్దశ నడుస్తున్నట్లయితే ఇది మీకు చాలా చాలా హెల్ప్ అయితే తీరుద్ది. అని మీ జాతకం లోపల Mithuna rasi లోపల కనుక శుక్రుడు ఉన్నట్లయితే మగవాళ్ళకి పెళ్లి అవకాశం ఉంది. మీ జాతకంలో కనుక Mithuna రాశిలో కుజుడు ఉన్నట్లయితే ప్రత్యేకంగా మీరు కొన్ని విషయాల లోపల అంటే యాక్షన్ కన్నా ఆలోచించి ముందుకెళ్తారు. మీ జాతకంలో Mithuna rasi లోపల ఆల్రెడీ బుధుడు కనుక ఉన్నట్లయితే కొన్ని కొత్త కొత్త విషయాల లోపల స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోబోతున్నారు, వాణి సిద్ధి కలిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఓవరాల్ చెప్పాలంటే Mithuna రాశిలో గురు బలం ఇది బాగుండబోతుంది మీకోసం కూడా, మీతో ఉండే వ్యక్తి వాళ్ళు కూడా కోసం బాగుంటుంది. ప్రతిరోజు ఏదైనా భగవంతుడు ఆలయం ఎంచుకోండి, ప్రతిరోజు దర్శనం చేస్తూ ఉండండి. రెండోది విష్ణు సహస్రనామం ప్రతిరోజు చదువుకోండి. మూడోది ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం డబ్బు కోరుకోండి, కానీ డబ్బు వచ్చిన తర్వాత ఇంత వచ్చిందని ఎవరితో చెప్పుకోకండి. నాలుగో విషయం, ప్రతిరోజు కుదిరినట్లయితే రావి చెట్టుని ఎక్కువ పూజించండి. ఐదోది పితృదేవతలను ఎంత ఎక్కువ పూజించుతారో మీ కార్యక్షేత్రాల లోపల అంత అభివృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.